పీత కష్ఠాలు పీతవి, sita కష్ఠాలు సీతవి. ఈ సామెత వినగానే sita కష్ఠాలు మాకు తెలుసులే అని అందరూ రామాయణం చెప్పేస్తారు. మరి పీత కష్టాలేంటివో కూడా కొంచెం చెప్పండి అంటారా? ఎవరి కష్టాలు వాళ్ళకుంటాయి అనే దానికి ఈ సామెత ఎక్కువగా వాడతాము. పీత కష్టాలే కాదండి, రామాయణంలో మనకు తెలియని sita కష్టాలు కూడా చెప్తాను. అసలు సీతకి పీతకి ఉన్న సంబంధం ఏంటో కూడా చూద్దాం. పొలాల్లో, బొరియల్లో అప్పుడప్పుడు మనకు కనిపించే ఎండ్రకాయలే పీతలు. ఇవి ఎక్కువగా సముద్రం ఒడ్డున ఇసుకలో, రాళ్ల కన్నాల్లో కనిపిస్తాయి. పాము కుబుసం వదిలినట్టు కొత్త చర్మం తొడుక్కున్నట్లు పీతలకు కూడా పైన డొప్పలు ఊడి కొత్త డొప్పలు వస్తూ ఉంటాయి. డొప్పలు ఊడిన సమయంలో ఇవి పక్షుల బారిన పడి చనిపోతూ ఉంటాయి. పీత కష్టాలు అనడానికి బహుశా ఇది కూడా ఒక కారణం కావచ్చేమో. సీతకి దీనికి రిలేషన్ ఏంటి అంటారా? చెప్తాను. సీతాదేవిని రావణాసురుడు తీసుకొని వెళ్ళి అశోకవనంలో ఉంచినప్పుడు త్రిజట అనే రాక్షసిని ఆమె కాపలాగా ఉంచాడట. నెమ్మదిగా sita మనసు మార్చి తన వైపు తిప్పమని ఆమెకి చెప్పాడు. కానీ త్రిజట కొన్ని రోజులకి సీతాదేవికి భక్తురాలైంది. ఒకరోజు త్రిజట తన తోటి రాక్షసులతో కూర్చొని, నాకెందుకో ఒక కల వచ్చింది. శ్రీరాముడు sita కోసం లంకని నాశనం చేసినట్టు, తపస్సులో ఆత్మలింగాన్ని సైతం సంపాదించిన వీరుడైన రావణాసురుణ్ణి సంహరించినట్లు, లక్షల మంది సైన్యంతో లంకకి వారధి నిర్మించినట్లు, రాముడు వంటి మహారాజుకి అపజయం ఉంటుందా? లంకకి వారధి కట్టడం తథ్యం. కొద్ది రోజుల్లో లక్షల మంది సైన్యంతో లంకలో అడుగు పెట్టడం ఖాయం. అప్పటి వరకు సీతమ్మ తల్లిని బాగా చూసుకోండి అంటూ త్రిజట అక్కడి నుంచి వెళ్ళిపోయింది. త్రిజట మాటలు విన్న ఒక పీత భయంతో గబగబా తమ మహారాజు వద్దకు వెళ్ళి, ప్రభు, మన జాతి అంతరించే సమయం వచ్చింది, మీరే ఉపాయం ఆలోచించాలి అన్నది. ఏమైంది ఇప్పుడు మన జాతికి అని మహారాజు ప్రశ్నించాడు. ప్రమాదం మహారాజా, శ్రీరాముడు లక్షల మంది వానర భల్లుక సైన్యంతో లంక మీద దండెత్తబోతున్నారట, వారధి నిర్మించబోతున్నారట. ఒక్కసారిగా లక్షల మంది సైన్యం సముద్ర తీరంలో చేరితే వాళ్ళ కాళ్ళ కింద పడి మన జాతి నలిగిపోవడం ఖాయం. వేరే చోటికి వెళ్దామా అంటే కొన్ని లక్షల ఆడపీతలు గుడ్లు పొదిగాయి. ప్రస్తుతం అవి కదల్లేని పరిస్థితుల్లో ఉన్నాయి. ఒక్కొక్క పీత కనీసం పది లక్షలకు పైగా గుడ్లు పొదుగుతుంది. గుడ్లు పిల్లలు అవడానికి ఇంకా కనీసం పది రోజులు పడుతుంది. వారధి నిర్మాణం ఆలస్యమైతే పర్వాలేదు, గుడ్లు పిల్లలు అవుతాయి. వాటిని సముద్రంలో కలిపేసి వేరే చోటికి వెళ్ళవచ్చు. వారధి నాలుగైదు రోజుల్లోనే అయిపోతుందట. పెద్ద తుఫానికి మన జాతికి ఎంత నష్టం కలుగుతుందో ఇప్పుడు కూడా అంతే నష్టం కలుగుతుంది అని చెప్పింది త్రిజట మాటలు విన్న pita దానికి మహారాజు, మన జాతిని అంతా ఒక చోట చేర్చండి, వారధి కొంచెం ఆలస్యం అవ్వాలి అని భగవంతుణ్ణి ప్రార్థన చేద్దాం. భగవంతుడి దయ ఎలా ఉంటే అలా. ఎన్నో లక్షల మంది వానర భల్లుక సైన్యం ప్రాణాలు పణంగా పెట్టి సీతమ్మ తల్లిని కాపాడడానికి వచ్చాయి. దేవుడు మన ప్రార్థన విని వారధి ఆలస్యం అయితే సరే, లేకపోతే మనము ప్రాణాలు అర్పించాం అనుకుందామని చెప్తాడు. ఈ విషయం తెలుసుకున్న త్రిజట అశోకవనంలో దిగులుగా కూర్చున్న సీతాదేవి దగ్గరికి వెళ్ళింది. త్రిజటను చూడగానే రాములు వారు వస్తున్నారా అని అడిగింది. లక్షల మంది వానర భల్లుక సైన్యంతో బయలుదేరారు తల్లి, లంకకి వారధి కట్టి రావణుని చంపడం తథ్యం అని త్రిజట చెప్పింది. అయితే వారధి నిర్మాణం తొందరగా జరగాలి అని దేవుణ్ణి ప్రార్థిస్తాను, క్షణం యొక్క యుగంలా ఉంది అన్నది sita. మీ కోరిక తప్పక నెరవేరుతుంది తల్లి, కానీ దీనిలో ఒక చిన్న బాధ కూడా ఉంది. సముద్రం ఒడ్డున పీతలు అన్నీ చేరి వారధి కొంచెం ఆలస్యం కావాలి అని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాయి అన్నది త్రిజట. sita ఆశ్చర్యంతో, పీతలు వారధి ఆలస్యం కావాలి అని ప్రార్థిస్తున్నాయా? ఎందుకు వాటికి అంత కక్ష? ఎన్నో లక్షల ప్రాణులు వారధి నిర్మాణం కోసం యుద్ధంలో ప్రాణాలర్పించడానికి సిద్ధమయ్యాయి అంటున్నావు. ఈ పీతలకి మాత్రం ఎందుకు sita మీద కక్ష అన్నది. అమ్మా, లక్షలాది పీతలు సముద్రం ఒడ్డున గుడ్లు పొదిగాయి. అవి కదల్లేని పరిస్థితుల్లో ఉన్నాయి. వారధి నిర్మాణం ఆలస్యం అయితే వాటి పని పూర్తి చేసుకొని వేరొక చోటకి వెళ్ళిపోతాయి. అందుకే పీతలన్నీ కలిసి దేవుణ్ణి వేడుకుంటున్నాయి. పీత కష్టాలు పీతవి, దాని కష్టం ఎవరు వింటారు చెప్పండి అంది త్రిజట. అది వినగానే పీతల గుడ్లు రాముని సైన్యం పాదాల కింద పడి నలిగిపోవడం కనిపించింది సీతమ్మకి. వెంటనే, నా రాముని కోసం ఇన్ని రోజులు ఎదురు చూసిన నేను ఇంకా ఈ పీతల కోసం ఇంకొన్ని రోజులు ఆగలేనా? నేను కూడా పీతల కోసం ప్రార్థిస్తాను అంది. అలా సీతమ్మ ప్రార్థన పీతల ప్రార్థన ఫలించి పీతలు పిల్లల అయ్యాక పీత కష్టం తీరింది. వారధి నిర్మాణం జరిగి రావణ సంహారం జరిగింది. sita కష్టం కూడా తీరింది.